మనం కొత్తగా ఏర్పరుచుకున్న సంస్థ కాదు. మహర్షి స్వామి దయానంద మాటల్లో ఆర్య సమాజం అయితే కొత్తగా ఏర్పడింది, కానీ ఇది నూట తొంభై ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల మూడు వేల ఒక వంద ఇరవై ఆరు సంవత్సరాల క్రితం ఏదైతే వైదిక ధర్మం ఈ విశ్వమంతా వ్యాపించిందో దాన్ని కొనసాగింపు కొరకే మహర్షి స్వామి దయానంద ఆర్య సమాజం స్థాపించారు. ఆర్య సమాజం కొత్త మతము కాదు. చాలా మందిలో దురభిప్రాయం ఏంటంటే ఆర్య సమాజం అంటే ఒక కొత్త మతం, కొత్త పంథ, కొత్త ఇది ఒక సాంప్రదాయం అనే భావన ఉంది. ఆ భావన అసత్యం. ఎందుకంటే మహర్షి దయానంద సరస్వతి చెప్పారు స్పష్టంగా, బ్రహ్మ మొదలుకొని జైమిని ఋషి పర్యంతం ఏ వ్యవస్థ అయితే ఈ విశ్వమంతా వ్యాపించిందో దాన్ని పునరుద్ధరించలేదే నాకు ఇష్టం, దాని ఎందే నాకు ప్రీతి, దాని ఎందే నాకు ప్రేమ అని చెప్పారు తప్ప తాను ఒక కొత్త మతం స్థాపించాలని చెప్పి ఎక్కడ కూడా చెప్పలేదు. మహర్షి స్వామి దయానంద రాక పూర్వం ఏదైతే ఈ దేశం ఒకప్పుడు ప్రపంచాన్ని పాలించిందో, భూగోళంలో ఒక చక్రవర్తి రాజ్యంగా ఉండిందో, అది విదేశీయుల ఆక్రందనలోకి పోయింది. ఏడు వందల సంవత్సరాలు తురుష్కుల పాలనలోకి, మూడు వందల సంవత్సరాలు దాదాపుగా ఆంగ్లేయుల పాలనలోకి పోయింది. మన ధర్మం ఏంటో మనకే తెలియని దుస్థితిలో కూడా మహర్షి స్వామి దయానంద ఉద్భవించేంత వరకు మనం ఆర్యులనే విషయమే తెలియకుండా పోయింది. ఎందుకంటే మనకు సరే ఆ పదం అయితే రూఢి అయిపోయింది. హిందూ అనే పదం తురుష్కుల కాలం నుంచి ఆరంభమైంది. అంతపూర్వం మనం అంతా ఆర్య శబ్దంతోనే పిలువబడేవారు. పూర్వకాలంలో కూడా మీరు ఉత్తరాలు రాసుకునేటప్పుడు కూడా, లేదా ఒక కార్యాలయంలో ఏదైనా ప్రార్థనా పత్రం మీరు సమర్పించుకోవాలనుకున్నా శ్రీయుత గౌరవనీయులైన ఫలాని అధికారి గారికి ఆర్య నా మనవి ఏమనగాని రాసేవారు. ఓ హిందూ నా మనవి ఏమన్న పద్ధతి లేదు. ఎందుకంటే ఆర్య శబ్దం అంటాడు, ఆర్యో వై శ్రేష్ఠ. ఆర్య అంటే శ్రేష్ఠుడే కాబట్టి మామూలు అర్థం ఉంది. రే గతవ్ అనే ధాతువు నుంచి ఆర్య శబ్దం తయారైంది. గతిశీలుని ఆర్యుడు అంటారు. శటికిల పడేవాడు, సోమరిగా కూర్చునేవాడు, పురుషార్థ హీనుడు ఆర్యుడు కాదు. ఆర్యుడంటేనే అగ్ని, ఆర్యుడంటేనే ముందుకు సాగేవాడు. చరే వైకి చరే వైకి ముందుకు వెళ్ళు, మున్ముందుకే వెళ్ళు, నీ యొక్క లక్ష్యాన్ని ప్రాప్తించే వరకు ఎక్కడ ఆగకూడదు. కార్యం వా సాధయేయం శరీరం వా పాతయేయం అని చెప్పి కార్యాన్ని సాధిస్తా, లేదా ఆ ప్రయత్నంలో కూడా నా శరీరం నశించినా నాకు బాధ లేదు అనే యొక్క సంకల్పాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగే వ్యక్తి ఆర్యుడు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో కూడా ఆర్య సమాజాన్ని మహర్షి స్వామి దయానంద స్థాపించి దీన్ని సంకుచితంగా చెప్పలేదు. ఆర్య సమాజ నియమాల్లోనే చూడండి, ప్రపంచంలో ఉపకారం చేయడం ఆర్య సమాజం ముఖ్య ఉద్దేశం. ఎక్కడ ఏ సంవత్సరం లేదు ప్రపంచానికి ఉపకారం చేయటం. ప్రపంచ కార్మికులారా ఏకంగా అని చెప్పి సమయోధులు అన్నారేమో కానీ ప్రపంచానికి ఉపకారం చేయడం ఆర్య సమాజం ముఖ్య ఉద్దేశం అని చెప్పి పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో కూడా మహర్షి స్వామి దయానంద అన్నాడు. ఏ రకంగా ఉపకారం చేయడం అంటే ఏ రకంగా ఉపకారం చేయడం? శారీరక అన్నాడు. ప్రతి వ్యక్తి శారీరకంగా దృఢంగా బలంగా ఉండాలి.
అశ్మా భవ పరశు భవ హిరణ్యమత్సుతం భవ అని చెప్పి మనకు జాతకర్మ సంస్కారం, నామకరణ సంస్కారం లోపల తండ్రి శిష్యుని ఆశీర్వదించే పద్ధతి ఉంది. పుట్టిన శిశువుతోని తండ్రి ఏం చెప్తున్నాడంటే, అశ్మా భవ, నీ శరీరం రాయి మాదిరి దృఢంగా ఉండాలి. పరశు భవ, నీ ప్రతి అవయవం గండ్ర గొడ్డలి మాదిరిగా పదునెక్కి ఉండాలి. హిరణ్యమత్సుంద భవ, నీ శరీరం తేజవంతంగా ఉండాలి. ఇది జాతకర్మ సంస్కరణలో చెప్పినటువంటి విషయం. ఇంకా చెప్పారు, మన ధర్మగ్రంథం ఏంటో మనకు చాలా మంది తెలుసు. వేదోటిలో ధర్మం మూలం అని చెప్తాం. మనుషులు మనం మనమే చెప్పాడు, మన యొక్క ధర్మానికి మూల గ్రంథం వేదం. ఆ వేదం అనే విషయం చాలా మంది మీ ధర్మ గ్రంథం ఏంటంటే చెప్పలేని స్థితిలో ఉంది హిందూ జాతి. ధర్మగ్రంథం అంటే భగవద్గీత అని చెప్తారు, ధర్మగ్రంథం అంటే రామాయణం అని చెప్తారు, ధర్మం అంటే ఫలాని గ్రంథం అని చెప్తారు. ఇవి మన గ్రంథాలే కాదని కాదు. ధర్మ గ్రంథం అని అనుకుంటే మూల గ్రంథం ఏంటో చెప్పగలగాలి. విధర్మీయులు విమంతిస్తు విమంతస్తులు తమ ధర్మ ధర్మ గ్రంథం ఖురాన్ అనియో బైబిల్ అనియో చెప్పగలుగుతున్నప్పుడు మన ధర్మ గ్రంథం వేదం అని చెప్పే స్థితిలో ఈ జాతి లేకపోవడం చాలా దౌర్భాగ్యమైన విషయం. ఎందుకంటే వేదం మూలం. ఆ వేదాన్ని పరిచయం చేసే పద్ధతి మనకు షోడశ సంస్కారాల లోపల జాతకర్మ సంస్కృతిలో పుట్టిన శిశువు యొక్క చెవిలో తండ్రి చెప్పే పద్ధతి వేదోసి, నీ యొక్క పేరే వేదం, నీ పేరే వేదం, ఇంకోటి కాదు. అంటే నీ పేరే జ్ఞానం. ఎంత గొప్ప విషయం చూడండి. నీకు వేదాన్ని పరిచయం చేసిన అప్పుడే పుట్టిన శిశువుకు తనకు ఏమిటో తెలియని దశలో కూడా నీ పేరు వేదం అని పరిచయం చేసిన తల్లి ఏంటండి ఎంత గొప్పగా ఉంది. అటువంటి మన ధర్మగ్రంథం తెలియని స్థితిలో మనం ఉన్నాం. వేదమే మన యొక్క ధర్మం అని చెప్పి వేదోసి ఇది అని చెప్పి చెప్పే పద్ధతి ఉన్నది. వ్యక్తిని ఏ రకంగా చేయాలనేది కూడా దాని ఆశయం ఉన్నది. ఆ రకంగా మరి ఆ పేరు పెట్టుకునేటప్పుడు ఏం పేరు పెట్టుకోవాలని కూడా మన సంస్కారం. ఈ షోడశ సంస్కారాలు జరగనంత వరకు మనలో సంస్కారాలు రావడం లేదు, మనలో కూడా సంస్కారాలు తగ్గిపోయినాయి అంటున్నాం. సంస్కారాలే చేయడం లేదు. సంస్కారాలు ఉంటే ఎలా ఉంటాయి? కాబట్టి సంస్కారాలు జరగాలి. సంస్కారాలు అంటే అన్ని సంస్కారాలు మహర్షి సరస్వతి చక్కగా చెప్పారు. గర్భధారణ మొదలుకొని దాన్నే ఏదైతే మనం అనుకుంటామో అక్కడి నుంచి నిశ్చయకాది అంత్యేష్టి పర్యంతం పదహారు సంస్కారాలు చెప్పాడు. ఈ పదహారు సంస్కారాల లోపల మనకు చివరి అంత్యేష్టి సంస్కారం. ఈ అంత్యేష్టి సంస్కారాన్ని వీరు చైనా స్థితి ఈ రోజు ఈరోజు చైనా లోపల పత్రికలో కూడా అక్కడ చైనా అధ్యక్షుడు అంటున్నారు, నా దేశంలో ఎవ్వరూ కూడా పాతి పెట్టడానికి వీల్లేదు, ఖననం చేయడానికి వీల్లేదు, ప్రతి వ్యక్తి దానమే చేయాలని చెప్పి ఆయన పెట్టాడు. అంత్యేష్టి అనేది అదొక నీచమైనది కాదు. అంత్యేష్టి అనేది అదొక నరమేధ యాగం, గొప్ప యాగం అది, మహాయాగం అది.
అది జరిగినాడు ప్రపంచంలో కూడా ఈ యొక్క వ్యాధులే ఉండవు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వస్తే ఖననాన్ని నిర్మూలించాలి, శాశ్వతంగా నిర్మూలించాలి. ఎక్కడ పడితే అంటే రోడ్ల మీద పడితే రోడ్ల మీద, ఎక్కడ పడితే అంటే దర్గాలు కట్టేసి ఆ దర్గాలకు పూజ చేసుకుంటూ మన యొక్క రవాణాకు ఇబ్బంది కలిగిస్తున్నారు. వాతావరణ కాలుష్యం, భూగర్భ జలాలన్నీ కూడా నశించిపోతున్నాయి. అనేకమైన వ్యాధులు పెట్టలేకపోవడానికి భయంకరమైన కరోనాటువంటి దిక్కుమాలినటువంటి క్రిములు ఈ యొక్క ప్రపంచంలో విశ్వంలో వ్యాపించడానికి కారణం ఈ యొక్క ఖననం.